అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel Moral Talks. Please do share, like, subscribe to my YouTube channel. Nandini ఒక్కసారిగా షాక్ అయింది. అదేంటి లక్ష్మణ్ నాకు చెప్పకుండా వెళ్ళిపోయాడు అని అనుకొని అలా ఇంటికి వెళ్ళిపోయింది. ఇక లక్ష్మణ్ ఫోన్ చేస్తాడేమో అని చూసింది. కానీ లక్ష్మణ్ తనకి ఫోన్ చేయలేదు. నందినికి అలా తన ఎదురు చూపులే మిగిలాయి. లక్ష్మణ్ హైదరాబాద్ వెళ్తుండగా తనకి కార్ యాక్సిడెంట్ అయ్యింది. యాక్సిడెంట్లో తను తన గతాన్ని మర్చిపోయాడు. ఇంకా నందినిని కూడా మర్చిపోయాడు. తను పల్లెటూరికి వెళ్ళి ఉన్న రోజుల్ని మొత్తం లక్ష్మణ్ మర్చిపోయాడు. అంతవరకు జరిగిందంతా తనకి ఏమీ గుర్తులేదు. ఇక లక్ష్మణ్ ఎప్పటిలాగే తన బిజినెస్ ఎలా ఎక్స్పాండ్ చేయాలి అని, డెవలప్ చేయాలి అని ఆలోచనలతో ముందుకు సాగుతూ ఉంటుండగా ఆనందరావు భార్య లక్ష్మి లక్ష్మణ్కి ఒక ధనవంతుడైన సంబంధం చూసింది. ఈ పెళ్లి చేసుకుంటే ఇంకా హైదరాబాద్లోనే టాప్ వన్ ధనవంతులు అవుతారు. అంత మంచి సంబంధం లక్ష్మణ్కి చూసింది. లక్ష్మణ్ ఎప్పుడు హైదరాబాద్లో పబ్బుల్లో, ఈ మూవీస్ థియేటర్లో, మాల్స్లో తిరుగుతూ ఉండగా హైదరాబాద్లోని ధనవంతుల్లో మరొకరైన జనార్దన్ రావు అతనికి ఒక్కతే కూతురు. కూతురు స్నేహ అంటే జనార్దన్ రావుకి పంచప్రాణాలు. స్నేహ ఏది అడిగితే అది వెంటనే తెచ్చివ్వడం అతనికి అలవాటు. ఒకరోజు మాల్లో స్నేహ లక్ష్మణ్ని చూసింది. చూసి తనని ఇష్టపడింది. ఇక లక్ష్మణ్ని పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకొని వాళ్ళ నాన్నకి చెప్పింది. జనార్దన్ రావు కూతురి మాట కాదనలేక సరే అని స్నేహకి మాటిచ్చాడు. లక్ష్మణ్ ఊరు వెళ్ళాక ఒకరోజు జనార్దన్ రావు ఆనందరావు వాళ్ళ ఇంటికి వచ్చి, మీ చిన్న కొడుకు లక్ష్మణ్ని మా కూతురు స్నేహ ఇష్టపడింది. తనని పెళ్ళి చేసుకోవాలనుకుంటుంది. అందుకే డైరెక్ట్గా వచ్చి మీతో మాట్లాడుతున్నాను అని అన్నాడు. ఇంకా లక్ష్మి జనార్దన్ రావు ధనవంతురాలని, అమ్మాయి కూడా చాలా చక్కగా ఉంటుంది, మన లక్ష్మణ్కి ఈడు జోడు, వెంటనే సరే అని చెప్పేసి, కానీ ఆనందరావు ఒక్క నిమిషం, మనం లక్ష్మణ్తో మాట్లాడకుండా అలా ఎలా ఓకే చెప్పేస్తాము చెప్పు అని అన్నాడు. మీరుండండి, లక్ష్మణ్ మనసు నాకు తెలీదా? నేనేం చెప్తే వాడదే చేస్తాడు. మీకు అదంతా వదిలేయండి, నేను లక్ష్మణ్ని ఒప్పిస్తాను అని సంబంధాన్ని ఖాయం చేసుకున్నారు. ఇక స్నేహ, ఆంటీ లక్ష్మణ్ ఎక్కడికి వెళ్ళాడు అని అడిగింది. లక్ష్మణ్ మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాడు అమ్మ, తనని పిలిచి మనం సర్ప్రైజ్ చేద్దాం అని మాట్లాడుకున్నారు. ఇక ఆ తరుణంలోనే లక్ష్మణ్ని హడావిడిగా ఫోన్ చేసి హైదరాబాద్ పిలిపించేశారు. ఇంతలో తనకి యాక్సిడెంట్ అవ్వడం, పల్లెటూరికి వెళ్ళినంత మర్చిపోవటం జరిగింది. ఇక లక్ష్మణ్ కోలుకున్నాక స్నేహని చూపించి మనం స్నేహతో సంబంధం ఓకే చేశాము అని అంటాడు. స్నేహ చాలా అందంగా ఉంటుంది. అందంగా ఉన్నా సరే లక్ష్మణ్ ఇక ఇంట్లో వాళ్ళ మాట కాదనలేక ఒప్పుకున్నాడు. ఇంకా పెళ్లి ఏర్పాట్లు ఇంట్లో జరుగుతూ ఉన్నాయి. అక్కడ పల్లెటూరులో నందిని పరిస్థితి అయోమయంలో ఉంది. లక్ష్మణ్ వెళ్ళి నెల రోజులయ్యింది, ఇంతవరకు ఫోన్ చెయ్యలేదు. అసలు లక్ష్మణ్కి నేను గుర్తున్నానా అని ఆలోచిస్తూ సరిగ్గా తినక నిద్రపోక ఒక్కసారిగా కళ్ళు తిరిగి పడిపోయింది. ఇంకా ఇంట్లో వాళ్ళందరూ హడావిడిగా డాక్టర్ని పిలిచి నందినికి చెకప్ చేయించారు. డాక్టర్ నందిని ప్రెగ్నెంట్ అని చెప్పారు. ఆ విషయం విన్న నందిని తల్లి ఒక్కసారిగా షాక్కి గురైంది. వెంటనే నందినిని లేపి ఎడాపెడా కొట్టి, ఎందుకే ఇలా చేశావు, ఎవరు అతను, ఎవరు ఎవరు అని నందినిని అడిగింది. కానీ నందిని నోరు మెదపలేదు, మౌనంగా ఉంది. ఇంకా నువ్వు ఇక్కడ ఉండటానికి వీల్లేదు అని ఇంట్లో నుండి పంపించేసింది. ఇంకా నందిని గర్భవతి గాని విషయం తెలిసి ఊర్లో వాళ్ళందరూ నందినిని అసహ్యించుకున్నారు. ఎవడితో తిరిగి కడుపు చేయించుకుందో అని నానా మాటలు అన్నారు. ఈ మాటలన్నీ విన్న నందిని భరించలేక నందిని ఇక్కడ ఉండలేక లక్ష్మణ్ని వెతుక్కుంటూ హైదరాబాద్ పయనమయ్యింది. నందిని కాస్తో కొద్దిగా చదువుకోవడం వల్ల హైదరాబాద్ వెళ్ళి ఒక హాస్టల్లో ఉండి లక్ష్మణ్ని వెతకటం మొదలుపెట్టింది. ఇక లక్ష్మణ్కి అక్కడ పెళ్లి పనులు రోజుకొక ఘట్టం జరుగుతూ ఉంది. చేసేదేమీ లేక లక్ష్మణ్ స్నేహతో ఇష్టపడుతున్నట్లు ఉంటున్నాడు. ఇక బ్యాచిలర్ పార్టీ అని లక్ష్మణ్, స్నేహ వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ పిలిచి ఒక గ్రాండ్ హోటల్లో పార్టీ చేస్తూ ఉన్నారు. లక్ష్మణ్ స్నేహకి బ్రెజిల్ నుంచి ఒక రింగ్ తీసుకొచ్చి ప్రపోజ్ చేశాడు. అందరి ముందు స్నేహ దానికి ఆశ్చర్యపడింది, ఇంప్రెస్ అయ్యింది. ఇంకా ఇలా పార్టీ జరుగుతుండగా సడన్గా నందిని అక్కడికి వచ్చింది. కానీ తనని లోపలికి అలో చేయలేదు. ఇక లక్ష్మణ్కి ఏదో ఫోన్ వచ్చి బయటకు వచ్చాడు. మాట్లాడుతుండగా దూరం నుంచి లక్ష్మణ్ను చూసింది నందిని. అక్కడ నుంచి లక్ష్మణ్ లక్ష్మణ్ అని పిలిచినా లక్ష్మణ్కి సరిగ్గా వినబడలేదు. ఇంకా అందరూ పార్టీ మూడ్లో ఉంటూ ఉండగా నందిని ఎంత వేడుకున్నా అక్కడ ఉన్న సెక్యూరిటీ వాళ్ళు నందినిని లోపలికి పంపించలేదు. ఇంకా పార్టీ అయ్యాక లక్ష్మణ్ స్నేహ ఒక కారులో వెళ్తుండగా తన్ను చూసి ఆ కారు వెనక పడింది. కానీ లక్ష్మణ్ని చేరుకోలేకపోయింది. ఇంకా చేసేదేమీ లేక తిరిగి హాస్టల్కి వెళ్ళిపోయింది. ఇంకా ఆ తరువాత రోజు వచ్చి అక్కడ లక్ష్మణ్ కోసం కొంతమందిని అడిగింది. అక్కడ ఎలాగో ఒకలా లక్ష్మణ్ అడ్రస్ సంపాదించింది. ఇంకా లక్ష్మణ్ని వెతుక్కుంటూ ఆ అడ్రస్కి వెళ్దామని అనుకుంది. కానీ నందిని వెళ్ళేసరికి లక్ష్మణ్కి పెళ్ళి జరుగుతూ ఉంది. ఇంకా అది చూసి ఒక్కసారిగా షాక్కి గురైంది నందిని. షాక్ నుండి తేరుకునేలోపే లక్ష్మణ్కి స్నేహకి పెళ్ళి అయిపోయింది. ఇంకా చేసేదేమీ లేక తను అంధకారంలోకి వెళ్ళిపోయింది. ఇంకా నేను ఎవరి కోసం బతకాలి అని అనుకుంటూ ఒక చెరువు దగ్గర నిలబడింది. నిలబడి చెరువులో దూకేద్దామని చూసింది. దూకేయబోతుండగా ఒక చెయ్యి నందినిని ఆపింది. అది ఎవరో కాదు, రాహుల్. రాహుల్ చాలా మంచివాడు. హైదరాబాద్లోనే లక్ష్మణ్ కంపెనీలో ఉద్యోగం చేస్తూ ఉన్నాడు. ఇక రాహుల్ నందినిని వెనక్కి లాగి, ఏంటి మీరు చేస్తున్న పని అని అడిగాడు. ఇక నందిని, మీరు ఎవరు నన్ను ఆపుతున్నారు? నేను చావాలి, నన్ను వదిలేయండి, ఇక్కడ నుండి వెళ్ళిపోండి అని గొడవ చేసింది. వెంటనే రాహుల్ నందిని చెంపపైన కొట్టి వెనక్కి లాగి, నీకేమైనా పిచ్చా? ఎందుకు చావబోతున్నావు? చెప్పేసి చావు అని కోపంగా అన్నాడు. ఇక నందిని తనకి లక్ష్మణ్కి జరిగిన కథంతా చెప్పింది. లక్ష్మణ్ అంటే తన బాస్ లక్ష్మణ్ అని రాహుల్కి తెలియదు. ఎవరో లక్ష్మణ్ అని అనుకున్నాడు. ఇక ఇదంతా విన్న రాహుల్, చూడు నందిని, నువ్వు ఇప్పుడు ఒక్కదానివి కాదు, నీ కడుపులో ఒక బిడ్డ పెరుగుతుంది. నువ్వు చనిపోతే తన ప్రాణాన్ని కూడా తీసేసేదానివి అవుతావు. అందుకే నువ్వు ఎలా అయినా లక్ష్మణ్ని చేరాలి అని చెప్తాడు. తనకి ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది కదా, తను నన్ను మర్చిపోయాడు, నేను తనకి గుర్తులేదు, అందుకే వేరే పెళ్ళి చేసుకున్నాడు, నన్ను మోసం చేశాడు అని చెప్తుంది. నిన్ను లక్ష్మణ్ మోసం చేసినా సరే నువ్వు ఈ బిడ్డ కోసమైనా బ్రతకాలి నందిని అని చెప్తాడు. ఒక్కసారిగా నందిని ఆలోచనలోకి వెళ్ళింది. నన్ను లక్ష్మణ్ మర్చిపోతే ఏమైంది? లక్ష్మణ్ వల్ల నేను గర్భవతిని అయ్యాను. నా బిడ్డను నేను చంపుకోలేను. నేను బిడ్డ కోసమైనా బ్రతుకుతాను అని నందిని అంది. ఆ మాటలు విన్న రాహుల్ సంతోషించాడు. ఇక మీరు ఎక్కడ ఉండేదండి నందిని గారు అని అన్నాడు. నేను ఇక్కడే దగ్గరలోనే లేడీస్ హాస్టల్లో ఉంటున్నాను. జాబు వెతుక్కోవాలని అనుకుంటున్నాను అని అన్నాడు.
మీరు ఎంతవరకు చదివారు అని రాహుల్ అడిగితే నేను డిగ్రీ చేశాను అని చెప్పింది. ఓహో అవునా, అయితే నేను చేసే కంపెనీలో డిగ్రీ బేస్ మీద ఏదైనా వేకెన్సీ ఉంటే చెప్తాను, ఇదిగోండి నా నెంబర్ అని ఇచ్చాడు. తన నెంబర్ని సరే అని చెప్పి ఇంకా ఎవరి దారిలో వాళ్ళు వెళ్ళిపోయారు. రాహుల్ పనిచేస్తుంది లక్ష్మణ్ కంపెనీలో అని నందినికి తెలియదు. ఇక లక్ష్మణ్కి స్నేహతో పెళ్ళైపోయింది. అయినా లక్ష్మణ్ మనసు ఎందుకో స్నేహని అంగీకరించడం లేదు. ఇక లక్ష్మణ్ యథావిధిగా ఆఫీస్కి వెళ్ళేవాడు. స్నేహ మాత్రం లక్ష్మణ్ని పెళ్ళి చేసుకున్న ఊహలోనే బతుకుతూ ఉంది. కానీ స్నేహ లక్ష్మణ్ సరిగ్గా ఉండేవాడు కాదు. స్నేహలో ఎప్పుడూ కొంచెం అసంతృప్తి కనిపిస్తూనే ఉంది. ఇక రాహుల్కి ఒకరోజు నందిని ఫోన్ చేసింది. నేను నందిని మాట్లాడుతున్నాను, ఏదైనా జాబ్ వేకెన్సీ ఉందా అని అడిగింది. నందిని గారు, నేను మీకు చెప్పడమే మర్చిపోయాను, మా కంపెనీలో డిగ్రీ బేస్ మీద జాబ్స్ ఉన్నాయండి. కానీ ఆ రోజు నా నెంబర్ ఇచ్చాను కానీ మీ నెంబర్ తీసుకోలేదు, అందుకే నేను చెప్పలేకపోయాను. సరే మీరు మీ సర్టిఫికేట్స్ తీసుకొని రేపు మా కంపెనీకి ఒకసారి రండి అని అన్నాడు. సరే అది ఏ కంపెనీ అంటే ఆనంద్ గ్రూప్ ఆఫ్ కంపెనీ అని చెప్పాడు. సరే అండి అలాగే రేపు నేను ఉదయం వచ్చేస్తాను అని నందిని ఫోన్ పెట్టేసింది. ఇక రాహుల్ నందిని కోసం తన బాస్ లక్ష్మణ్ దగ్గర చెప్తాడు. తన బాస్ లక్ష్మణ్ సరే రేపు రమ్మని చెప్పు అని చెప్తాడు. ఇక నందిని రేపొద్దున్న వచ్చేసరికి రాహుల్ రిసెప్షన్లో వెయిట్ చేస్తూ ఉంటాడు. నందిని రాగానే తన బాస్ ఆయన లక్ష్మణ్ దగ్గరికి తీసుకొని వెళ్తాడు. ఇక లక్ష్మణ్ దగ్గరికి వెళ్ళిన నందిని లక్ష్మణ్ని చూసి ఒక్కసారిగా షాక్ అయింది. కానీ లక్ష్మణ్ నందిని ఎవరో తెలియదన్నట్టు ఎప్పుడు చూస్తున్నట్టు చూడనట్టు బిహేవ్ చేస్తూ ఉన్నాడు. ఇక నందినికి అర్థం కాలేదు, ఏంటి లక్ష్మణ్ ఇలా చేస్తున్నాడు అని అన్నది. ఒక్కసారిగా లక్ష్మణ్ అని పిలిచింది.
ఏంటి బాస్ని అలా పేరు పెట్టి పిలుస్తున్నావు అని రాహుల్ అన్నాడు. ఏమీ లేదు, ఏదో ఆలోచిస్తూ అలా అనేసాను, సారీ సార్ అని చెప్పి ఇక కూర్చొని తనకింకా ప్రశ్నలు అడుగుతూ ఉన్నా కానీ నందిని అర్థం కానిది ఏంటంటే లక్ష్మణ్ నన్ను ఎప్పుడూ చూడనట్టు ఎందుకు ఇలా చేస్తున్నాడు అని. ఇక నందినికి లక్ష్మణ్ కంపెనీలో జాబ్ దొరికింది. ఇంకా రాహుల్ నందినికి తన సీట్ని చూపించి ఇక జాబ్ వివరాలు అవన్నీ చెప్పాడు. నందిని ఇక రాహుల్ని అడుగుతుంది, మీ సారేంటి ఇలా ఉన్నారు, ఇలా బిహేవ్ చేస్తున్నారు, చాలా మంచివారు కదా అని అంది. నీకెలా తెలుసు అని అన్నాడు రాహుల్. ఇంకా నందిని తన గతం గురించి చెప్పకుండా, లేదు విన్నాను అందుకనే అడుగుతున్నాను అనింది. అవును, మా బాస్ చాలా మంచివారు, కానీ కొద్ది రోజుల క్రితం తనకి తూర్పుగోదావరి జిల్లా నుంచి వస్తుండగా యాక్సిడెంట్ అయ్యింది. ఆ యాక్సిడెంట్లో కొద్ది రోజుల గతాన్ని మర్చిపోయాడు అని చెప్పాడు. ఆ మాటలు విన్న ఒక్కసారిగా నందిని షాక్కి గురై ఇంకా ఏడుస్తూ తన కుర్చీలో కూలబడిపోయింది. అంటే లక్ష్మణ్ ఎందుకు నాకు ఫోన్ చేయకపోవడానికి కారణం నేను లక్ష్మణ్ని చాలా అపార్థం చేసుకున్నాను అని అనుకుంది. ఇక లక్ష్మణ్కి నేను ఎలాగైనా గుర్తుపట్టేలా చేసుకుంటాను, దానికోసం నేను నా ప్రయత్నం చెయ్యాలి అని మనసులో అనుకుంటుంది. ఇక రాహుల్ నందిని అని పిలుస్తుంటే ఒక్కసారిగా మేల్కొన్నట్లు, హా చెప్పండి రాహుల్ అని అంది. అండి వద్దులే గాని రాహుల్ అని పిలువు చాలు అని అన్నాడు రాహుల్. సరే రాహుల్ అలాగే అని చెప్పి నందిని తన వర్క్లో నిమగ్నమయ్యింది. ఒకరోజు లక్ష్మణ్ కంపెనీకి ఒక చిన్న కంపెనీతో టెండర్ వేయాల్సిన అవసరం వచ్చింది. దానికి టెండర్ కోడ్ చేయటానికి నందిని హెల్ప్ చేసింది. లక్ష్మణ్ ఇంప్రెస్ అయ్యాడు. ఇంకా లక్ష్మణ్ అప్పటి నుంచి నందినితో బాగా మాట్లాడడం, క్లోజ్గా ఉండడం చేసేవాడు. ఒకరోజు స్నేహ ఆఫీస్కి వచ్చింది. తను లక్ష్మణ్తో క్లోజ్గా ఉండడం చూసింది. ఇక నందినికి ఎక్కడో గుచ్చుకున్నట్టు అయ్యింది. కానీ తర్వాత రియలైజ్ అయ్యింది. స్నేహ లక్ష్మణ్ భార్య కదా, మరి ఎందుకు నేను ఇలా ఉంటున్నాను? నా కడుపులో బిడ్డ ఉన్న సంగతే లక్ష్మణ్కి తెలీదు. అసలు నేనే తెలియదు. స్నేహ లక్ష్మణ్ని పెళ్లి చేసుకున్నాక ఇంకా లక్ష్మణ్ కోసం నేను ఎదురు చూడటం అనవసరం అని అనుకుంటుంది. కానీ లక్ష్మణ్ స్నేహని అంతగా ఇష్టపడలేదు. స్నేహ మాత్రం లక్ష్మణ్ని చాలా ఇష్టపడింది. అయినా సరే పెద్దల అంగీకారంతో కుదిరిన పెళ్లి కాబట్టి లక్ష్మణ్ స్నేహతో ఉంటున్నాడు. ఇక కొద్ది రోజులు అయ్యాక నందిని గర్భవతి అని లక్ష్మణ్ తెలుసుకున్నాడు. తనకి విషయం ముందే చెప్పనందుకు కొంచెం కోపమైనా సరే తర్వాత ప్రశాంతమయ్యాడు. ఇక ఇది ఎలా జరిగింది అని నందినిని ఆరా తీశాడు. నందిని తన గతంలో ఉన్నవన్నీ చెప్పింది. అయినా సరే లక్ష్మణ్కి తన గతం గుర్తుకు రాలేదు. కొద్ది రోజులు గడిచాక నందినికి నెలలు నిండాయి. నందిని ప్రసవించింది. తనకి బాబు పుట్టాడు. చూడటానికి అచ్చం లక్ష్మణ్లా ఉంటాడు. అలా కొన్నేళ్ల తరువాత ఒకరోజు లక్ష్మణ్కి తన ఇంటికి ఇన్వైట్ చేసింది నందిని. అప్పటికి వాళ్ళ అబ్బాయికి ఐదు సంవత్సరాలు అయ్యాయి. తనకి అజయ్ అని పేరు పెట్టారు. ఇక అజయ్ని చూస్తే లక్ష్మణ్కి అద్దంలో తనని తాను చూసుకున్నట్టు అనిపించింది. అజయ్ని చూస్తే లక్ష్మణ్కి చాలా ముచ్చటేసింది. తనలాగే ఆలోచిస్తాడు, తనలాగే బిహేవ్ చేస్తాడు. అలా చూసిన నందినికి అడిగాడు, ఇలా ఎలా అని అడిగాడు. అంటే నందిని తడబడుతూ, నేను గర్భవతిగా ఉండేటప్పుడు ఎక్కువగా మిమ్మల్నే చూశాను కదా అండి, అందుకని కొంచెం మీలా బిహేవ్ చేయటం, అలా ఎక్కువ ఏ పనులు చేస్తే అయితే కడుపులో ఉన్న బిడ్డ అలానే అవుతుందని మన పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. అందుకనేమో నేను ఎక్కువగా మిమ్మల్ని ఆఫీస్లో చూస్తూ ఉంటాను కదా, అందుకే మీ అలవాట్లు మీ బిహేవియర్ వచ్చుంటాయి అని చెప్పి మాట దాటేస్తుంది. ఇక లక్ష్మణ్కి ఇంటికొచ్చాక ఆలోచిస్తూ ఉంటాడు. అదేంటి నందిని నాతోని రాహుల్తోని ఆఫీస్లో ఉన్న వాళ్ళందరితో కూడా బాగానే ఉంటుంది. ఇంకా నాకంటే రాహులే ఎక్కువగా చూస్తూ ఉంటుంది. మరి అబ్బాయి రాహుల్లా లేకుండా నాలా ఎందుకు ఉన్నాడు అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో స్నేహ వెనక నుంచి వచ్చి ఒక్కసారిగా లక్ష్మణ్ని హత్తుకుంది. లక్ష్మణ్కి చిరాకు వేసి స్నేహ ఇలా వెనక్కి తోసి శాడు. ఇక స్నేహ ఏంటి లక్ష్మణ్, పెళ్ళైన నుంచి చూస్తున్నా నువ్వస్సలు నాతో సంతోషంగా లేవు, ఏమైంది అసలు నీకు అని గట్టిగా అరుస్తుంది. నాకు అసలు పెళ్ళి ఇష్టం లేదు, మా ఇంట్లో వాళ్ళ కోసం చేసుకున్నాను. ఇద్దరు ప్రేమిస్తేనే దాన్ని పెళ్ళి అంటారు, ప్రేమ అంటారు. నువ్వు ఒక్కదానివి ప్రేమించావు, నేను నిన్ను ప్రేమించలేదు. నేను నిన్ను ఎప్పటికీ ప్రేమించను. పెళ్ళి చేసుకున్నాను కనుక నీతో ఉంటున్నాను అని అంటాడు. ఆ మాటలు విన్న స్నేహ ఒక్కసారిగా షాక్ అయి ఏంటి పెళ్ళి చేసుకున్నానని నాతో ఉంటున్నావా, లేదంటే ఉండవా అని చెప్పి వెంటనే అక్కడి నుండి వాళ్ళ పుట్టింటికి వెళ్ళిపోయింది. ఇక వెళ్తే వెళ్ళని అని లక్ష్మణ్ కూడా స్నేహను పిలవలేదు. ఈ విషయం తెలిసిన ఇంట్లో వాళ్ళందరూ ఆనందరావు, లక్ష్మి స్నేహతో వెళ్ళి మాట్లాడి ఇంటికి రప్పించటానికి ఒప్పించారు. కానీ లక్ష్మణ్ అందుకు అంగీకరించలేదు. నేను స్నేహకి డివోర్స్ ఇవ్వాలని అనుకుంటున్నాను అని అన్నాడు. ఇంట్లో వాళ్ళంతా ఒక్కసారిగా ఆ మాట విని అదేంటి లక్ష్మణ్ అలా అంటావేంటి అని అన్నారు. అమ్మా, మీరు చూశారు కాబట్టి నేను ఈ సంబంధం చేసుకున్నాను. నిజానికి నాకు స్నేహ అంటే ఇష్టం లేదు. కానీ మీ మాట గౌరవంగా పెళ్ళి చేసుకున్నాను. కానీ పెళ్ళి చేసుకున్నాక అప్పటి నుండి కూడా నేను స్నేహతో సంతోషంగా ఉండలేకపోయాను. ఏదో ఒక గతం నన్ను వెంటాడుతూనే ఉండేది అమ్మా అని అన్నాడు. ఇంకా ఒకరోజు రాత్రి లక్ష్మణ్కి నిద్రలో ఒక కల వచ్చింది. ఆ కలలో పచ్చని పల్లెటూరు వాతావరణం అంతా కనిపించింది. ఒక అమ్మాయి కూడా కనిపించింది. ఒక్కసారిగా లక్ష్మణ్ ఉలిక్కిపడి లేచాడు. ఏంటి ఈ కల అని. ఇక లక్ష్మణ్ వెంటనే కిందకి వెళ్ళి వాళ్ళ నాన్నగారిని అడిగాడు. నాన్నగారు, నేను ఎప్పుడైనా పల్లెటూరు చూశానా? పల్లెటూరు వాతావరణంకి ఏమైనా వెళ్ళానా అని అడిగాడు. నీకు ఈ మధ్యన యాక్సిడెంట్ అయ్యింది కదా నాన్న, దానికి ముందు నువ్వు మీ నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళావు అని చెప్పాడు. అది ఎక్కడుంది నాన్న అని అడిగాడు లక్ష్మణ్. తూర్పుగోదావరి జిల్లా నాన్న అని చెప్పాడు. ఇక వెంటనే లక్ష్మణ్ ఆలోచించకుండా తూర్పుగోదావరి జిల్లా వెళ్ళి అక్కడ వాళ్ళ నానమ్మని తాతని కలిసి ఇక జరిగిందేమిటో తెలుసుకున్నాడు. ఇంకా ఊరు మొత్తం తిరుగుతూ ఉంటే తనకి అక్కడ తిరిగిన జ్ఞాపకాలన్నీ గుర్తొస్తూ అలాగే నందిని కూడా గుర్తొచ్చింది. ఇక నందిని గతానికి మధ్య జరిగిన సంఘటనలన్నీ గుర్తొచ్చాయి. ఇక వెంటనే హైదరాబాద్ వెళ్ళి నందినిని కలిసి జరిగిందంతా చెప్పి ఇక నందినిని, అవును లక్ష్మణ్, ఈ బిడ్డ ఎవరో కాదు, మన బిడ్డ అజయ్, మన కొడుకు అని లక్ష్మణ్కి చెప్పింది. ఇంకా లక్ష్మణ్ సంతోషించి పదండి మన ఇంటికి వెళ్దాం అని వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్ళాడు. ఇంట్లో వాళ్ళందరూ ఒప్పుకున్నా నందినిని మాత్రం మాత్రం లక్ష్మి ఒప్పుకోలేదు. ఇక ఇలా కొద్ది రోజులు అయిన తరువాత మెల్లగా నందిని తన ప్రవర్తనతో లక్ష్మిని కూడా మార్చుకుంది. ఇది ఒక అందమైన ప్రేమ కథ.